అప్పుడు ఏం చేశావన్నా, బెట్టింగ్ యాప్లు ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళపైన దాడి చేశావు. కానీ ఇప్పుడు వాళ్ళకు ఛాన్స్ దొరికింది, ఇప్పుడు వాళ్ళు నీ పైన దాడి చేస్తున్నారు. అప్పుడు వాళ్ళను నువ్వు వేసావు, ఇప్పుడు వాళ్ళు నిన్ను వేస్తున్నారు. వేసేవాడెవడు, వేయించుకునేవాడెవడు? ఓరి నాయను. Hello guys, welcome to another video. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆ విషయం పేరే naa anveshana. Naa anveshana అతను ఒక్క విషయంలో తప్ప అన్ని విషయంలో కరెక్టే చేసిండు. ఏంటిదంటే ఒక్క విషయంలో, ఆ ఒక్క విషయం ఏంటిదో నేను లాస్ట్లో మాట్లాడతాను. ఏంటిదంటే అతను బట్టల విషయంలో అతను తప్పుగా ఏం మాట్లాడలేదు. ఏంటిదంటే అతను ప్రపంచ దేశాలు తిరిగిండు, అతను ప్రపంచ నాలెడ్జ్ ఉన్నది. ప్రపంచ దేశాలు తిరిగిండు, అతను ఏ ఏ దేశాల్లో ఏ ఏ డ్రెస్సులు వేస్తారు, ఏ ఏ దేశాల్లో ఎలా ఉంటారు, ఏ ఏ దేశాల్లో ఏమేం చేస్తారు అనేసి ఆయనకు తెలుసు. కాబట్టి ఆ ఉద్దేశంతోనే అతను ఆ డ్రెస్సుల విషయంలో మాట్లాడడం జరిగింది తప్ప వేరే విషయంలో కాదు. కానీ అన్నా నువ్వు ఒక తప్పు చేసినావు అన్నాజీ. ఏంటిదంటే ప్రపంచ దేశాలతో మనల్ని కూడా పోల్చినావు, కానీ ప్రపంచ దేశాలు ఎలా అంటే మనము అమెరికా అంతా, ఆస్ట్రేలియా అంతా, చైనా అంతా, ఒక లండన్, జర్మనీ అంతా ఎదగలేమన్నా. ఎందుకంటే మనం కింద ఉన్నాం, మనం పైకి ఇంకా పోలేం. కాబట్టి అలాంటి డ్రెస్సులు మనం వేసుకోలేం. మన సంస్కృతి మన సాంప్రదాయాలు వేరు, వాళ్ళ సంస్కృతి వాళ్ళ సాంప్రదాయాలు వేరు. అన్ని దేశాల్లో పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకుంటారు, అది నిజం. కానీ మన దేశాల్లోనే చీరలు అవి ఇవి కట్టుకుంటారు, అది నిజం. ఏంటి, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని చూసినప్పుడు నిండుగా బట్టలు కప్పుకున్నారనుకో, ఆమె పైన ఒక్క థాట్ కూడా రాదు. ఎందుకంటే ఆమె నిండుగా బట్టలు కప్పుకుంది, ఆమె వెళ్ళిపోతుంది మంచిగా. ఇంకొక అమ్మాయి పొట్టి పొట్టిగా డ్రెస్ వేసుకున్నది, ఆమె పైన చాలా మంది కళ్ళు ఉంటాయి, కామ కళ్ళు. ఇక ఏంటిదంటే ఆ అమ్మాయితో ఒక్కసారైనా పండుకోవాలి అని అనుకుంటాడు, మనసులో అనుకుంటాడు, కానీ లోపల లోపల అనుకుంటాడు, కానీ బయట చెప్పడు. అతను బయట చెప్పడు, అలా అనుకుంటాడు ఒకడు, తెలుసా. అలాంటి వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కానీ అన్న నువ్వు ఒక తప్పు చేసినవి. ఆ తప్పు ఏంటిదంటే ఆ దాంట్లో సీతాదేవి అండ్ ద్రౌపది దేవిని లాగడం. ఆ వీడియోలో సీతాదేవి ద్రౌపది దేవిని లాగకపోతే అది చాలా బాగుండేది నిజంగా. నేను అప్పుడే చెప్పాను అన్న వాళ్ళని లాగకు, ఏమదంటే అన్నా రెచ్చగొట్టకు, మంచిగా మాట్లాడు అన్నా అని చెప్పిన అని కామెంట్ పెట్టిన అనమాట. ఆ కామెంట్ అనేది డిలీట్ చేసిండు. ఓరి నాయను, డిలీట్ చేసి డిలీట్ చేసి పోయినట్టు అని నేను కూడా సపోర్ట్ అవ్వకున్నా. అయితే నువ్వు ఈ ఇద్దరిని అంటే సీతాదేవిని అండ్ ద్రౌపది దేవిని తెచ్చి అది ఒకటి చాలా పెద్ద తప్పు చేసినావు అన్న. నిజంగా ఇరుక్కుపోయినావు, ఈ దాంట్లోనే ఇరుక్కుపోయినావు. నువ్వు డ్రెస్సుల విషయంలో మాట్లాడేది ఉండే అది చాలా బాగుండేది, కానీ వీళ్ళిద్దరిని తెచ్చి నువ్వు ఇరుక్కుపోయినావు అన్న, ఇరిక్కించం అమాయకం ఇరిక్కించమన్నట్టుగా ఇరుక్కుపోయినావన్న. ఇక ఏం చేయలేం దాంట్లో. ఏమదంటే ఒకళ్ళు వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, ఒకడు పొగిడేవాడు పొగుడుతూ ఉంటారు, అలా ఉంటారు. కాబట్టి అలాంటి దేవి దేవతలను ఇక ఇలాంటి విషయంలో లాగద్దు, లాగితే ఇలానే ఉంటుంది. కాబట్టి అలాంటి విషయం అది క్షమించమని అడిగేశాడన్నా కూడా క్షమించేయండి. చాలామంది నా అన్వేషణని ఎందుకు టార్గెట్గా తీసుకున్నారు అని అంటే, చాలామంది యూట్యూబర్స్ ఇక చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేశారంటే అప్పుడు బెట్టింగ్ యాప్స్లు ప్రమోట్ చేశారు. చాలామంది ప్రమోట్ చేశారు, చాలామంది ప్రమోట్ చేశారు. చాలామంది ప్రమోట్ చేయంగానే ఇక ప్రమోట్ చేస్తుంటే ఇక నా అన్వేషణకు నచ్చలేదు. అన్వేషణకు నచ్చకపోగా ఇక naa anveshana వాళ్ళపైన యుద్ధం చేసి ఇక బెట్టింగ్ ప్రమోషన్లు ఆపేలా చేశాడనమాట. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో ఎవరు బెట్టింగ్ ప్రమోషన్ ఇప్పుడు మాత్రం చేయట్లేదు. ఎందుకనంటే naa anveshana యుద్ధం చేయడంతో అతనిగా వాళ్ళు బెట్టింగ్ ప్రమోషన్ ఆపేశారు. ఆ తర్వాత వీళ్ళు ఏమనంటే కొన్ని లక్షల్లో మిలియన్స్లో ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఏం చేశారంటే ఇక వీళ్ళు ఇక మన పైన వాడు దండయాత్ర చేసిండు కదా, వీడు ఎప్పుడైనా ఒక చిన్న మిస్టేక్ కూడా చేయడా, ఒక చిన్న మిస్టేక్ కూడా చేయడా, ఆ మిస్టేక్ని మనం చూసుకొని ఈయన పైన ఎదురు దాడి చేద్దాము అని ఎదురు చూసారు అనమాట వీళ్ళందరూ. బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళు, ఇక naa anveshana వాళ్ళపైన దండయాత్ర చేసిండు కదా, ఆ దండయాత్ర చేసిన వాళ్ళు వాళ్ళపైన ఇక అతను చేసిండు అనమాట. చేయంగానే ఇక వాళ్ళు ఎదురు చూసిరు అనమాట. చూసిరు చూసిరు చూసిరు. ఇక ఆ ఒక వీడియోలో ఏం చెప్పిండంటే సీతాదేవిని అండ్ ద్రౌపది దేవిని లాగిండు అనమాట ఒక వీడియోలో. కానీ దేవుళ్ళను లాగకూడదు, కానీ లాగిండు. లాగి ఒక తప్పు చేసిండు. ఆ తప్పుకు ఇక వీళ్ళందరూ ఏమదంటే హిందూ సంఘాలని ఇక వాళ్ళని ఇక చాలామంది చాలా లక్షల్లో మిలియన్స్లో ఫాలోవర్స్ ఉంటారు కొంతమందికి. ఇక వాళ్ళు ఏం చేశారంటే వీడియోల పైన వీడియో, వీడియోల పైన వీడియో, వీడియోల పైన వీడియో, ఇక ప్రజల్ని రెచ్చగొట్టే మాటలు రెచ్చగొట్టి ఇక నా అన్వేషణని టార్గెట్ చేసుకొని ఇక చూడు naa anveshana పైన వీడియోల పైన వీడియోలు, వీడియోల పైన వీడియోలు, వీడియోల పైన వీడియోలు చేసి ఇక అతన్ని కుప్ప కూల్చేశారనమాట. మొత్తము ఆగమాగం చేశారు. నిజంగా ఊరి నాయన ఇంత ఆగం చేశారేంద్రా బాబు అనుకున్నాను నేనైతే. నిజంగా చాలా ఆగం చేసేసారు నా అన్వేషణని. ఆ తర్వాత ఇక Naa Anveshana చాలా మంచోడబ్బా, నిజంగా చెప్తున్నా. బెట్టింగ్ యాప్లు ఎవరెవరైతే ప్రమోట్ చేశారో వాళ్ళ వల్ల, బెట్టింగ్ యాప్ల వల్ల ఎవరైతే చనిపోయారో వాళ్లకు 2 లక్షలు ఇచ్చిండు. ఎవరు ఇచ్చిండు, ఏ యూట్యూబర్ ఇచ్చిండు? నిజంగా నాకైతే తెలిసి నిజంగా ఎవ్వరెవ్వరు ఇవ్వలేరు. అందరూ దోచుకోవడానికే వచ్చారు యూట్యూబ్లో. కానీ ఒక్కడే naa anveshana మాత్రం వాళ్ళు చనిపోయిన వాళ్లకు 2 లక్షలు ఇచ్చిండు. ఇది మాత్రం పక్కా, నిజంగా హానెస్ట్గా చెప్తున్నా. అతని కంటెంట్ ఎందుకు నచ్చుతాయి అంటే అతని కంటెంట్లోనే నిజాయితీ ఉంటుంది, అతని కంటెంట్లోనే మంచి ట్రూ ఫ్యాక్ట్ మాట్లాడతాడు తను. అందుకే అతని కంటెంట్ నాకు చాలా బాగా నచ్చుతుంది. అతను కాదు, అతని కంటెంట్ నాకు చాలా బాగా నచ్చుతుంది, అతని మాటలు నాకు చాలా బాగా నచ్చుతాయి. కాబట్టి I support Anveshana. నిజంగా చాలా అతను ఈ ఒక్క విషయంలో మాత్రం నేను సపోర్ట్ చేయలేను. ఎందుకంటే నన్ను కూడా వేసుకుంటే వాళ్ళు ఇక ఏంటంటే సీతాదేవిని అండ్ ద్రౌపది దేవిని ఈ వీడియోలో లాగడం అది ఒక తప్పు చేసిండు అనమాట. అన్న క్షమించమని కూడా అడిగేసిండు. క్షమించేయాలి, క్షమించేస్తే మంచిది. ఎందుకంటే క్షమించేవాడే చాలా మంచోడు నిజంగా. ఈ భయ్యా సన్నీ యాదవ్ వాళ్ళ వీళ్ళని పట్టుకోండి, వీళ్ళు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేవాళ్ళు వాళ్ళైతే చంపేశారు తప్ప ఇతను మాటలతో కొంచెం ఏదో మాట్లాడిండొచ్చు, కానీ వీళ్ళు మాత్రం ఏకంగా చంపేశారు. వీళ్ళని వేయండి లోపల నిజంగా, అసలు వీళ్ళని వేయాలి. కానీ naa anveshana అంత మంచోడు, ఎడ్యుకేటెడ్ పర్సన్, prapancha yatrikudu, ఎవరికి దొరకడు. నిజంగా చాలా మంచోడు అతను నిజంగా. Thank you for watching this video. Thank you so much. Like and share and subscribe my channel. Thank you guys. Love you guys.